అకాల వర్షాల వల్ల కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిన రైతులు అధైర్యపడవద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని జిల్లా అడిషనల్ DRDA మధుసూదన్ అన్నారు. కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకువచ్చే రైతులు తప్పకుండా టార్పులిన్ కవర్లు వినియోగించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దర్గా గ్రామంలోని ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని అడిషనల్ DRDA మధుసూదన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కొనుగోలు సెంటర్లో రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యం వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రికార్డులను పరిశీలించి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేసేందుకు ప్రతి గ్రామంలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందని తెలిపారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా టోల్ ఫ్రీ నెంబర్లను ఏర్పాటు చేసి అధికారులకు అందుబాటులో ఉండేలా చర్యలు చేపట్టిందని తెలిపారు. రైతులు 6 నెలలు పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రం దగ్గరికి తీసుకువచ్చాక నిర్లక్ష్యం చేయవద్దని, వర్షానికి తడవకుండా ధాన్యం కుప్పలపై టార్పలిన్ కవర్లను కప్పుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో APM Magdumali, CC Srinivas Goud, VOA Aruna రైతులు పాల్గొన్నారు.